అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America అధ్యక్షుడు డొనాల్డ్ trump కెనడాలో జరుగుతున్న G7 దేశాల మీటింగ్ నుండి మధ్యలోనే వెనక్కి తిరిగి అమెరికా వెళ్ళిపోయాడు. ఇరాన్ అణు కార్యక్రమానికి నిజమైన ముగింపు కావాలి. ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి నేను కృషి చేస్తాను అని చెప్పడం లేదు, ఇరాన్ అణు కార్యక్రమం నుండి పూర్తిగా విరమించుకోవాలి అంటున్నా అని రిపీటెడ్గా చెప్పాడు trump. ఇరాన్ అణు కార్యక్రమాన్ని విరమించుకునేందుకు ఇరాన్ అణుస్థావరాల్ని, ముఖ్యంగా కీలకమైన ఫార్దో అణుస్థావరాన్ని బంకర్ బస్టర్ బాంబ్స్తో పేల్చేయడానికి అమెరికా సిద్ధపడుతున్నట్టుగా నిపుణులు చెప్తున్నారు. కొన్ని నివేదికలు కూడా చెప్తున్నాయి. ఇజ్రాయెల్ ఈ పని చేయలేకపోతున్నందువల్ల అమెరికా స్వయంగా రంగంలోకి దిగుతోంది అంటున్నారు. మరి ఫార్దో అణుస్థావరం ఏమిటి, బంకర్ బస్టర్ బాంబ్స్ ఏమిటి, వీటిని మోసుకు వెళ్లే B2 బాంబర్స్ ఏమిటి, ఇజ్రాయెల్ ఎందుకు ఈ పని చేయలేకపోతోంది అనే విషయాల్ని ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. GBU 57 MOP ఇవి బంకర్ బస్టర్స్. స్టీల్ కాంక్రీట్లతో 200 అడుగుల లోతుగా నిర్మాణం జరిపిన అలాంటి నిర్మాణాన్ని కూడా చీల్చుకుని లోనికి వెళ్ళగలదు GBU 57 mob అనే ఈ బంకర్ బస్టర్ బాంబ్స్. ఇప్పుడు ఈ బంకర్ బస్టర్స్ని US Diego గార్సియోకి డిప్లాయ్ చేస్తోంది, లేదా ఇప్పటికే చేసేసింది అన్న వార్తలు ఉన్నాయి. ఇరాన్ని అణ్వాయుధాలను చేయనివ్వను అని trump పదే పదే ప్రకటిస్తున్నాడు. trump ప్రకటన నిజం చేయడానికి ఇజ్రాయిల్ తన వంతు ప్రయత్నాన్ని 0001% మిస్ అవ్వకుండా చేస్తోంది. ఇరాన్కి చాలా బాగా తెలుసు, తను అణ్వాయుధాలు చేస్తే ఇజ్రాయిల్ అండ్ అమెరికాలు ఈ విధంగానే డిస్ట్రాయ్ చేయడానికి వచ్చేస్తాయని. అందుకే తన న్యూక్లియర్ ప్రోగ్రామ్ని చాలా డిఫరెంట్గా అండ్ చాలా లోతుల్లో టన్నెల్స్లో నిర్మించింది. అంతర్జాతీయ మానిటరింగ్ నుండి తప్పించుకోవడం కోసం కొన్ని సైట్లను సివిలియన్ యూజ్ అని చూపిస్తూ వెనక రహస్యంగా అణ్వస్త్రాల తయారీని చేస్తోంది. యురేనియం మైనింగ్ ఒకచోట, కన్వర్షన్ ఒకచోట, ఎన్రిచ్మెంట్ ఒకచోట, బాంబ్ అసెంబ్లీ ఒకచోట తయారు చేస్తున్నారు. అది కూడా పర్వతాల కింద టన్నెల్స్లో నిర్మిస్తున్నారు. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉన్నట్టుగా ఇరాన్ అణ్వాయుధ తయారీ కోసం అన్ని రకాల స్ట్రాటజీస్ని ఉపయోగిస్తోంది. పర్వత ప్రాంతాలలో కనీసం 70 నుండి 90 మీటర్ల లోతుల్లో నిర్మించిన టన్నెల్స్లో ఈ ప్రయోగాలు జరుపుతున్నారు అని IAEA and America నిఘా ఏజెన్సీలు అంచనా వేశాయి. ఇక ఇప్పుడైతే ఇరాన్ నటాంజ్కి సమీపంగా ఒక కొత్త టన్నెల్ను నిర్మిస్తోంది. దీని లోతు 200 మీటర్ల కంటే ఎక్కువగా ఉండేలా ప్లాన్ చేసింది అని శాటిలైట్ ఇమేజెస్ ద్వారా అనలైజ్ చేస్తున్నారు. అంటే అమెరికా వద్ద ఉన్న అతిపెద్ద బంకర్ బస్టర్ GBU 57 కూడా దీనిని ఇకపైన ఛేదించలేదన్నమాట. ఇది కానీ కంప్లీట్ అయ్యి దీని లోపల అణ్వాయుధ తయారీ ప్రోగ్రాంను గనక చేస్తూ ఉంటే దానిని టార్గెట్ చేయడం అమెరికా బంకర్ బస్టర్ల వల్ల కూడా కాదు. ఇదిగాక న్యూక్లియర్ తయారీని అనేక వేర్వేరు ప్రాంతాల్లో చేయడం వల్ల ఇజ్రాయెల్ కానీ యుఎస్ కానీ ఏదైనా ఒక టన్నెల్ని కూల్చినా ప్రాజెక్టు ఆగదు. పర్వతాల కింద చాలా లోతుగా ఉన్నందువల్ల డిస్ట్రాయ్ చేయడం కూడా చాలా చాలా అసాధ్యంగా ఉంటుంది ఇక్కడ. ఇంత పకడ్బందీ వ్యూహంతో ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేసుకుంటోంది. సో అందుకే ఇజ్రాయెల్ ఇరాన్కు చెందిన నటాంజ్, ఫోర్డో, ఇస్ఫహాన్ లాంటి ప్రాంతాల్లోని న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన డ్రోన్స్తో దాడులు చేసినా అక్కడ పెద్దగా నష్టం జరగలేదు. పవర్ సబ్ స్టేషన్స్, కొన్ని మౌలిక సదుపాయాలకు నష్టం జరిగింది అంతే. సో ఇప్పుడు ఏంటి అంటే ఈ టన్నెల్స్ లోపలి దాకా వెళ్ళి న్యూక్లియర్ ప్రోగ్రామ్ని డిస్ట్రాయ్ చేయాలంటే బంకర్ బస్టర్స్ని వేయాల్సిందే. బంకర్ బస్టర్ బాంబ్స్ ఇజ్రాయెల్ వద్ద కూడా ఉన్నాయి. GBU-28 అనే పేరు గలవి ఉన్నాయి. అయితే ఇవి కేవలం 30 మీటర్ల లోతు వరకు మాత్రమే వెళ్ళగలవు. కానీ ఇరాన్ న్యూక్లియర్ టన్నెల్స్ 90 నుండి 200 మీటర్ల లోతుల్లో ఉండవచ్చు అని అంచనా. కాబట్టి ఇజ్రాయెల్ ఈ విషయంలో అమెరికాని రంగంలోకి రావాల్సిందే అంటోంది. అమెరికా వద్ద 200 అడుగుల కంటే ఎక్కువ లోతుల్లోకి దిగిపోయి పేల్చగల GBU 57 massive ordnance penetrators ఉన్నాయి. ఇవి భయంకరమైన బంకర్ బస్టర్స్. వీటి బరువు 30,000 పౌండ్లు, అంటే 13,600 కిలోలు ఉంటుంది ఒక్కొక్కటి. దీని పొడవు 20.5 అడుగులు, వ్యాసం 31.5 అంగుళాలు ఉంటుంది. ఇది రెయిన్ఫోర్స్డ్ కాంక్రీట్ బంకర్స్ లోపలికి కూడా దిగబడిపోతుంది. ఇప్పుడు ఇరాన్లోని అణుస్థావరాల టన్నెల్స్ని బద్దలు కొట్టాలంటే ఈ బంకర్ బస్టర్స్ అవసరం. అందుకే అమెరికా వీటిని డియాగో గార్సియోకి డిప్లాయ్ చేసింది అంటున్నారు. డియాగో గార్సియా అనే ఐలాండ్స్ చాగోస్ ఐలాండ్స్లోని ఒక భాగం. హిందూ మహాసముద్రంలోనే ఇవి ఉంటాయి. భారత్కు దగ్గరగా ఉంటాయి కానీ భారత్కి చెందినవి కావు. వీటిపైన బ్రిటన్కి అధికారం ఉంది. కానీ మారిషస్ ఈ దీవులని ఇవి మావి అంటూ క్లెయిమ్ చేస్తూ ఉంటుంది. బ్రిటన్ మాత్రం ఈ డియాగో గార్సియో దీవులను అమెరికాకు లీజుకు ఇచ్చింది. అమెరికా ఈ దీవుల్లో అడ్డా వేసి దానిని తన మిలిటరీ స్థావరంగా మార్చుకుంది. చైనా, పాకిస్తాన్, ఇరాన్ల పైన ఓ లుక్కేసి ఉంచడానికి ఈ దీవులు అమెరికాకు కీలక స్థావరాలుగా ఉన్నాయి. ఈ దీవుల్లోనే B-1, B-2, B-52 bombers ఉంటాయి. ఇక్కడే బంకర్ బస్టర్ బాంబులను కూడా స్టోర్ చేసి ఉంచింది. ఈ దీవిపైన 3.7 కిలోమీటర్ల పొడవైన రన్వే ఉంది. అంటే భారీ బాంబర్స్, స్టెల్త్ విమానాలు కూడా ఇక్కడ దిగిపోవచ్చు. ఇక్కడ నుండి స్ట్రైక్కి ఎగరవచ్చు. ఇంతేకాదు, ఇక్కడ పెద్ద సైజు షిప్స్కి, సబ్మెరైన్స్కి కూడా బేసులున్నాయి. ఇక్కడికి ఇంతకు క్రితమే 2025 మార్చి 27వ తేదీన B-2 బాంబర్స్ని తెచ్చిపెట్టింది అమెరికా. 6 బాంబర్లను ఇక్కడ రెడీగా ఉంచారు. 200 మీటర్ల అడుగుదాకా దిగబడి డిస్ట్రాయ్ చేసే GBU 57 mob bunker బస్టర్లని మోసుకెళ్లేవి ఈ B-2 stealth బాంబర్సే. B-2 bombers చాలా స్పెషల్. వీటిని రాకాసి బాంబర్స్, ఘోస్ట్ బాంబర్స్ అంటారు. ఇవి చాలా పెద్ద సైజులో కనబడతాయి. వీటికంటే పెద్ద సైజులో ఉన్న బాంబర్స్ కూడా ఉన్నాయి, కానీ అవి B2 లాంటి శక్తివంతమైనవి కాదు, వాటిలో స్టెల్త్ ఉండదు. B2 ఒక్కటే ప్రపంచం మొత్తం మీద కూడా చాలా చాలా special. B2 bombers stealth long range nuclear bombers. ఇవి న్యూక్లియర్తో పాటు బంకర్ బస్టర్స్ని కూడా మోసుకు వెళ్ళగలవు. సో డియాగో గార్సియాలో గత 4 నెలలుగా ఈ బాంబర్స్ని పెట్టి ఉంచారు. ఇరాన్ ఎవడబ్బకి అందనంత లోతుల్లో నిర్మించుకున్న టన్నెల్స్ని కూల్చి న్యూక్లియర్ వెపన్ తయారీని నాశనం చేయడానికి, ఇరాన్ న్యూక్లియర్ ఆశలను శాశ్వతంగా కనీసం 10-20 ఏళ్ల దాకా క్లోజ్ చేయడానికి ఇప్పుడు డియాగో గార్సియాలోని B2 stealth bomber bunker బస్టర్స్ని మోసుకుని ఇరాన్ గగనతలంలోకి ఎగరాల్సి ఉంది. మరి ఇది ఏ క్షణంలో జరుగుతుందో తెలియదు. B2 bomber stealth bomber కాబట్టి దీనిని ఎవరూ గుర్తించలేరు. రాడార్స్కి ఇది గద్దలాగా కనబడుతుందట. అందుకే ఇది రాడార్స్ని మోసం చేయగలదన్నమాట. ఇది ఖచ్చితంగా టార్గెట్ని ఛేదించగలదు. దీని నుండి పొగ, వేడి కూడా ఎక్కువగా బయటకు రావు. అంటే హీట్, స్మోక్ సెన్సార్స్ కూడా ఈ B2 బాంబర్స్ని గుర్తించలేవు. 11,000 కిలోమీటర్ల దాకా రీఫ్యూయలింగ్ అవసరం లేకుండా ఇవి ప్రయాణిస్తాయి. ఇరాక్, లిబియా, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్రాంతాల్లో ఇదివరకే వీటిని ప్రయోగించిన అనుభవం కూడా ఉంది. ఇరాన్కి చెందిన న్యూక్లియర్ కేంద్రాలన్నింటిలో ఫార్డో అనేది అత్యంత కీలకమైంది. కామ్ పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలోని ఫార్డో గ్రామం వద్ద దీనిని నిర్మించారు. 2006లో దీని నిర్మాణం మొదలైంది. 2009లో IAEA ఈ కేంద్రాన్ని గుర్తించింది. పర్వతాల కింద 80 నుండి 90 మీటర్ల లోతుల్లో బంకర్స్ని నిర్మించి అందులో న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ని చేస్తున్నారు. ఇక్కడే 60% ఎన్రిచ్డ్ యురేనియం ఉన్నట్టుగా IAEA చెప్పింది. సో ఈ కేంద్రాన్ని గనక పేల్చేస్తే ఇరాన్ యొక్క న్యూక్లియర్ బాంబు ఆశలు గల్లంతవుతాయి. దీనిని పేల్చాలంటే అమెరికా యొక్క ఈ GBU 57 mob bunker busters and వీటిని మోసుకు వెళ్లి స్ట్రైక్ చేయగల B2 bombers కావాల్సిందే. ఇరాన్కి సమీపంగా డియో గార్సియాలో ఇవి ప్రస్తుతానికి రెడీగా ఉన్నాయి. యుఎస్ యొక్క ICR satellites Fordow వద్ద జరుగుతున్న కదలికలను నిశితంగా అబ్జర్వ్ చేస్తున్నాయి. మరి trump కూడా G7 దేశాల మీటింగ్కి వెళ్ళి ఒకరోజు ముందు బయటకు వచ్చి యుఎస్ వెళ్ళిపోయాడు. ఇరాన్కి న్యూక్లియర్ని అందనివ్వం అని ప్రకటించాడు. టెహ్రాన్ని ఖాళీ చేయాలని అక్కడి ప్రజలకు పిలుపు ఇచ్చాడు. సో నెక్స్ట్ ఒకటే ఆప్షన్, ఫార్దో న్యూక్లియర్ బంకర్ని పేల్చడానికి B2 బాంబర్స్కి స్ట్రైక్ తీసుకోమని సిగ్నల్ ఇవ్వడం. ఈలోగా ఇరాన్ ఏమైనా ఒప్పందానికి వస్తుందా? వస్తే ఈ దాడి జరగదు. ఒకవేళ రాకపోతే ఖచ్చితంగా ఫార్దో పైన దాడి జరుగుతుంది. ఎందుకంటే 2 నెలల క్రితమే చెప్పాడు trump, అణు ఒప్పందానికి నేను 2 నెలల టైం ఇస్తున్నాను, ఈలోగా ఒప్పందం జరగాలి, లేదా ఆ తర్వాత భయంకరమైన పరిణామాలు ఉంటాయి అని. ఇప్పుడు 2 నెలలు గడిచిపోయాయి, ఎలాంటి ఒప్పందం జరగలేదు. అందుకే ఇజ్రాయెల్ దాడులకు తెగబడింది. దీని పర్యవసానంగానే ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడులను ప్రారంభించింది. ఇరాన్కి యెమెన్లో హౌతీ గ్రూపు, లెబనాన్లో హెజ్బుల్లా గ్రూపు, ఇరాక్, సిరియాల్లో మిలీషియా గ్రూపులు ఉన్నాయి. ఇవి మతోన్మాద తీవ్రవాద గ్రూపులు. ఈ గ్రూపులు మతోన్మాదాన్ని ప్రచారాస్త్రంగా ప్రపంచ దేశాలన్నింటిలోకి దూరిపోయి ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నాయి. అందుకే ఇజ్రాయిల్ ఇరాన్ వద్ద న్యూక్లియర్ గానీ ఉంటే అది ప్రపంచానికే ముప్పు, ఇస్లామిక్ దేశాలకు కూడా ముప్పు అంటోంది. అందుకే ఇరాన్ వద్ద న్యూక్లియర్ ఉండకూడదు అని యుద్ధం ప్రారంభించింది. యుద్ధం జరుగుతూ ఉంది, కానీ న్యూక్లియర్స్ని నిర్వీర్యం చేసే అవకాశం కనబడడం లేదు. కాబట్టి తప్పనిసరిగా America B2 bombers and GBU 57 MOAB bunker బస్టర్స్తో రంగంలోకి దిగాల్సి ఉంది. ఇది ఏ క్షణంలోనైనా జరగవచ్చు అనే సిచ్యువేషన్ ప్రస్తుతానికి ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.